ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుని కృపయందు మీరు క్షేమంగా ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. మీకోసం ప్రతిరోజు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వరదల వల్ల అనేక మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారి కోసము మనం ప్రార్థన చేయాలి. మన సహోదరి సహోదరులు కూడా ఈ యొక్క వరదల బారిన పడి ఎంతో ఆస్తులను, ఆరోగ్యమును పోగొట్టుకోవటం మనం చూస్తూ ఉన్నాం. వారి కోసము మేము ప్రతిరోజు ప్రత్యేకముగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు ఈ సమయంలో మిమ్మల్ని ఆదరించాలని, బలపరచాలని మా ప్రార్థన. మీరు మా యొక్క వెబ్సైట్ని దర్శించండి, W W W dot doctor Paul dot O R G. ఈ వెబ్సైట్లో అనేక బైబిల్ కామెంటరీలు మేము పెడుతూ ఉన్నాం. అదేవిధముగా ఇప్పటి వరకు చేసినటువంటి దాదాపు మూడు వందల ఇరవై ప్రేమ సందేశం ఎపిసోడ్లు మా వెబ్సైట్లో ఉంచాము. మీరు ఈ యొక్క వెబ్సైట్ను దర్శించి వాటిని చూస్తూ ఉండవచ్చు. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ కూడా దర్శించండి. మా యూట్యూబ్ ఛానల్లో ఈ సందేశాలను మీరు ఎప్పటికప్పుడు వినవచ్చు, చూడవచ్చు. ఈ కార్యక్రమము మీకు ఆశీర్వాదకరముగా ఉంటే దీని బ్రాడ్కాస్టింగ్ కోసము సహాయం చేయండి. బ్రాడ్కాస్టింగ్కి మీరు సహాయం చేయటం వల్లే దాదాపుగా ముప్పై దేశాల్లో ఈ రోజున ప్రేమ సందేశమును చూస్తూ ఉన్నారు, వినుచూ ఉన్నారు. అదేవిధముగా మా వెబ్సైట్ ద్వారా దేవుని సంగతులను తెలుసుకోగలుగుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క బ్రాడ్కాస్టింగ్కి మీరు సహకరించండి. సహకరించలేకపోతే దేవుడు మమ్మలను కాపాడాలని, మా ఆరోగ్యాన్ని కాపాడాలని, క్రీస్తు యొక్క శక్తి మాలో ఉండి దేవుని యొక్క పరిచర్యలో మేము ముందుకు సాగాలని మా కోసము మీ యొక్క అనుదిన ప్రార్థనల్లో మమ్మలను జ్ఞాపకం చేసుకోండి, మా కోసం ప్రార్థన చేయండి. ఈరోజు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో నుండి ఒక ప్రేమ సందేశం మీకు ఇవ్వాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ యొక్క పత్రికను మీకు పరిచయం చేస్తే దీని యొక్క సారాంశము మీకు చక్కగా అర్థమవుతుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మీరు మొదటి వచనమును చూడండి.
ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసు నందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియును శుభమని చెప్పి రాయునది. మన తండ్రి యగు దేవుని నుండి ప్రభువగు యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. అపోస్తలుడైన పౌలు గారు రాసినటువంటి శ్రేష్టమైనటువంటి పత్రికలు కొత్త నిబంధనలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క గొప్ప ప్రేమను, ఆయన యొక్క కృపను మనం అర్థం చేసుకోవాలంటే ఈ యొక్క పత్రికలు చదువుతూ ఉండాలి. అదే విధముగా మన అనుదిన జీవితాల్లో అనేక సందర్భాల్లో మనము కష్టాలు ఎదుర్కోవచ్చు, శ్రమలు ఎదుర్కోవచ్చు, డిప్రెషన్కు లోనవచ్చు. అలాంటి సమయంలో మనము దేవుని ఆనందాన్ని ఎలా పొందగలము అనే ప్రశ్న మనకు వస్తూ ఉంటుంది. ఆ ప్రశ్నకు సమాధానం కావలసిన వాళ్ళందరూ ఈ ఫిలిప్పీ పత్రికను చదవండి. ఎందుకంటే దీనిని ఎపిజిల్ ఆఫ్ జాయ్ అని పిలిచారు. అంటే ఆనంద పత్రిక. పౌలు గారు రాసినటువంటి పత్రికలన్నిటిలో కూడా ఆనందము గురించి ఎక్కువగా మనకు కనిపించేటటువంటి పత్రిక ఈ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక. ఒక పత్రికను చదివేటప్పుడు ఆ యొక్క రచయిత ఎలాంటి మూడ్లో ఉన్నాడో మనకు అర్థమవుతుంది. కొరింథీయులకు రాసిన పత్రిక చదివితే పౌలు గారు చాలా కోపంతో ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. గలతీయులకు రాసిన పత్రిక చదివితే గలతీ సంఘములో అనేక అసత్య బోధలు ఉండటం వల్ల పౌలు గారు చాలా కోపముతో ఉన్నాడు అని ఆ పత్రిక చదివేటప్పుడు మనకు అర్థమవుతుంది. అయితే ఈ ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చదివేటప్పుడు ఆయన ఎంతో ఆనందముగా అది రాస్తూ ఉన్నాడని మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క ఆనంద పత్రికను రాసేటప్పుడు ఆయన ఆనందంగా ఉన్నాడు. ఆయన దుఃఖముతో సనుగుతూ గొనుగుతూ ఈ పత్రిక రాయలేదు. ఆయన దేవుని ఆనందమును అనుభవిస్తూ ఈ యొక్క గొప్ప సత్యాలు ఇందులో రాశాడు. కొత్త నిబంధనలో పౌలు గారు రాసినటువంటి వాటిల్లో నాలుగిటిని మనం ప్రిజన్ ఎపిజిల్స్ అంటాం. అంటే ఆయన జైలులో శ్రమ అనుభవిస్తూ ఒక ఖైదీగా ఉంటూ ఈ నాలుగు పత్రికలు రాశాడు. ఎఫెసీ పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, కొలస్సీలకు రాసిన పత్రిక, ఫిలేమోనుకు రాసిన పత్రిక. ఈ నాలుగు పత్రికలను మనము ప్రిజన్ ఎపిజిల్స్ అని పిలుస్తూ ఉన్నాం. పౌలు గారు ఈ ఫిలిప్పీయులకు రాసిన పత్రికను కూడా ఆయన జైలులో ఉండి రాశాడు. ఏ ఊరి జైల్లో ఉండి రాశాడు అనే దాని మీద పండితులు చాలా కాలము తర్జన భర్జనలు చేశారు. ఇశ్రాయేలు దేశంలో కైసరయ అనేటటువంటి ఊరిలో ఉన్న జైలులో ఉండి ఇది రాశాడు అని కొంతమంది అంటారు. ఎఫెసి పట్టణంలో ఉన్నటువంటి జైలులో ఉండి ఈ పత్రిక రాశాడు అని చెప్పేవారు కొంతమంది ఉన్నారు. అయితే నేను ఏమనుకుంటానంటే ఆయన ఈ పత్రికను రోమ్ నగరములో ఉన్నటువంటి జైలులో ఆయన కూర్చొని రాశాడు అని నేను భావిస్తాను. ఎందుకంటే మీరు చూస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడవ వచనంలో మీరు చూడండి. ఏలయనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రేతోర్యమను సేనలోని వారి కందరికిని తక్కిన వారి కందరికిని స్పష్టమాయను. ఇక్కడ ఆయన ప్రేతోర్యము అనే సేన అంటే ప్రెటోరియం, రోమన్ సేన గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఆయన రోమ్ నగరములో ఉన్నాడు అని మనకు అర్థమవుతూ ఉంది. అదేవిధంగా నాలుగో అధ్యాయము చివరిలో మీరు చూస్తే ఆయన ఏమంటా ఉన్నాడంటే ఇరవై ఒకటో వచనంలో మీరు చూడండి, ప్రతి పరిశుద్ధునికి క్రీస్తు యేసునందు వందనములు చెప్పుడి, నాతో కూడా ఉన్న సహోదరులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు. పరిశుద్ధులందరూ ముఖ్యముగా కైసరు ఇంటి వారిలో ఉన్న పరిశుద్ధులను మీకు వందనములు చెప్పుచున్నారు. కైసరు ఇంటిలో ఉన్నటువంటి సహోదరులు అంటే రోమన్ చక్రవర్తి, రోమన్ సామ్రాజ్య అధినేత కైసరు, ఆయన ఇంటిలో కూడా క్రైస్తవ విశ్వాసులు ఉన్నారు. వారు కూడా మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నారు అని పౌలు గారు ఈ పత్రిక ముగిస్తూ ఉన్నాడు. దాని అర్థం ఏంటి? ఈ యొక్క కైసరు ఇల్లు ఎక్కడ ఉంది? రోమ్ నగరములో ఉంది. కాబట్టి పౌలు గారు ఈ పత్రికను రోమ్ నగరము నుండి రాశాడు అని మనకు అర్థమవుతూ ఉంది. ఆయన ఎప్పుడు రాశాడు? క్రీస్తు శకము అరవై అరవై రెండు సంవత్సరముల మధ్యలో ఆయన దీనిని రాశాడు. రోమ్ నగరములో ఆయన రెండుసార్లు ఈ యొక్క జైలు శిక్ష అనుభవించవలసి వచ్చింది. మొదటిసారి జైలు శిక్ష అనుభవించినప్పుడు అంటే క్రీస్తు శకము అరవై అరవై రెండు సంవత్సరముల మధ్యలో ఆయన ఈ పత్రిక రాయటం జరిగింది. ఈ పత్రిక ఎవరికి రాశాడు, ఏ సంఘస్థులకు రాశాడు అన్నది కూడా మనం చూడాలి. ఇది ఫిలిప్పి అనేటటువంటి గ్రీకు నగరములో ఉన్నటువంటి క్రైస్తవ విశ్వాసులకు ఆయన రాశాడు. ఈ ఫిలిప్పి అనేటటువంటి నగరము కొత్త నిబంధనలో దానికి చాలా ప్రాధాన్యత ఉంది. అపోస్తలుడైన పౌలు గారు యూరప్లో స్థాపించినటువంటి మొదటి క్రైస్తవ సంఘము ఈ ఫిలిప్పి సంఘం. ఈ ఫిలిప్పి నగరము దానిలో చాలా గొప్ప బంగారు గనులు ఉన్నాయి, వెండి గనులు ఉన్నాయి. ఆ యొక్క బంగారం కోసం వెండి కోసము అనేక సామ్రాజ్యాలు ఈ ఫిలిప్ నగరము కోసము ఎగబడ్డాయి. ఈ నగరానికి ఫిలిప్పి అనేటటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే, ఫిలిప్ రాజైనటువంటి ఫిలిప్, ఈయన అలెగ్జాండర్ చక్రవర్తి యొక్క తండ్రి. ఈయన ఈ యొక్క ఫిలిప్పి నగరం మీద దండెత్తి దానిని ఆక్రమించుకున్నాడు. క్రీస్తు పూర్వం నాలుగవ శతాబ్దములో ఇది జరిగింది. రెండు వందల సంవత్సరాల తర్వాత రోమన్లు కూడా ఈ యొక్క ఫిలిప్పి నగరానికి వెళ్ళి దానిలో వారి యొక్క స్థావరాలు ఏర్పరచుకోవటం జరిగింది. ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే, క్రీస్తు పూర్వం నలభై రెండవ సంవత్సరములో జూలియస్ సీజర్ హతం చేయబడిన తరువాత ఇద్దరు బ్రూటస్ అండ్ క్యాసియస్ అనేటటువంటి వారు ఈ యొక్క నగరానికి పారిపోవటం జరిగింది. వారిని వెంబడిస్తూ మార్క్ యాంటనీ ఆక్టేవియన్లు వెళ్ళారు. వారిద్దరి మధ్యలో ఆ రెండు గుంపులు, ఒకవైపేమో మార్క్ యాంటోనీ ఆక్టేవియన్, ఇంకోవైపేమో బ్రూటస్ క్యాసియస్, వీరిద్దరి మధ్యలో ఒక యుద్ధము జరిగి అక్కడ మార్క్ యాంటోనీ ఆక్టేవియన్లు గెలవటం జరిగింది. దానితో రోమా సామ్రాజ్యం ఒక రిపబ్లిక్గా ఉండటం ఆగిపోయి అది ఒక ఎంపైర్గా మారింది. అక్కడ పౌలు గారు ఈ యొక్క స్థానిక సంఘమును స్థాపించాడు. దాని వివరాలు మీకు తెలుసుకోవాలంటే మీరు అపొస్తలుల కార్యములు పదహారో అధ్యాయములో మరి చాలా గొప్ప విషయాలు మనం చూస్తాం. అంటే ఈ యొక్క క్రైస్తవ సంఘము అది ఎలాంటి పరిస్థితుల్లో ఏర్పడింది అన్న విషయాలు అపొస్తలుల కార్యములు పదహారో అధ్యాయములో మనము చూస్తూ ఉన్నాం. మీరు చూడండి, పదహారో అధ్యాయములో పన్నెండవ వచనము దగ్గర నుండి మీరు చూస్తే, మాసిదోనియా దేశములో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును రోమీయుల ప్రవాస స్థానమునై ఉన్నది. మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమే. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటమే. అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ఇక్కడ మనము గమనిస్తే దేవుడు పౌలు గారికి ఒక గొప్ప దర్శనము అనుగ్రహించాడు. ఆయన ఆసియా ఖండములో ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే, ఈ యొక్క క్రైస్తవ సువార్తను మనము యూరప్ ఖండానికి తీసుకొని వెళ్ళాలి. పౌలు, నువ్వు యూరప్ ఖండానికి రా, మాసిదోనియకు వచ్చి మాకు సహాయము చేయండి అని ఒక దర్శనమును పౌలుకు ఆయన ఇవ్వటం జరిగింది. ఆ పరలోకపు దర్శనానికి లోబడి పౌలు గారు ఫిలిప్పీకి వెళ్ళాడు. ఫిలిప్పీకి వెళ్ళి అక్కడ సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆయన మొట్టమొదటిగా మార్చినటువంటి వ్యక్తి ఎవరంటే ఆమె పేరు లూదియ. ఒక స్త్రీని ఆయన మార్చాడు. ఐరోపా ఖండములో మొట్టమొదటిగా క్రైస్తవురాలు అయినటువంటి వ్యక్తి ఎవరంటే ఆమె ఒక మహిళ. మహిళలను దేవుడు ఎంతో ఈ యొక్క సువార్తతో ఆయన ఆదరిస్తూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. సమరయ ప్రాంతములో యేసు ప్రభు మొట్టమొదటిగా మార్చింది ఎవరిని? మొట్టమొదటిగా ఆ ప్రాంతములో మారు మనస్సు పొందింది ఎవరు? సమరయ స్త్రీ. అదే విధముగా ఈ యొక్క యూరప్ ఖండములో మొట్టమొదటిగా మారు మనస్సు పొందింది ఎవరు? ఒక స్త్రీ. ఆమె పేరు లూదియ, అంటే లిడియా. పౌలు గారు వాక్యం చెబుతూ ఉన్నాడు. మీరు అక్కడ గమనించండి, ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. మనం ఎంతసేపు అరవచ్చు, ఎన్ని గంటలు వాక్యం చెప్పవచ్చు, అది కాదు. మనుషులను మార్చేది మన యొక్క శక్తి కాదు. దేవుడు ప్రజల యొక్క హృదయాన్ని తెరవాలి. లూదియ అనేటటువంటి స్త్రీ పౌలు మాటలు విన్నప్పుడు దేవుడు ఆమె యొక్క హృదయమును తెరిచాడు.
వెంటనే ఆమె ఏం చేసిందంటే, అయ్యా నాకు బాప్తిసం ఇవ్వండి అని వారిని అడిగింది. పౌలు గారు, శీల, తిమోతి ఆమెకు బాప్తిసం ఇచ్చినప్పుడు అక్కడ ఒక సంఘము స్థాపించబడి ఆమె ఇంటిలో దేవుని యొక్క విశ్వాసులు కూడుకోవటం మొదలుపెట్టారు. ఐరోపా దేశంలో మొట్టమొదటి క్రైస్తవ సంఘము ఆమె ఇంటిలో మొదలయ్యింది. అయితే సాతానుడు వెంటనే ఆ యొక్క పనిని అడ్డుకోవాలని చూశాడు. మీరు చూడండి, మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యము పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఆమె పౌలును మమ్మను వెంబడించి, ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను. ఆమె ఎలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకుల పడి దాని వైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను. ఫిలిప్పీ పట్టణములో పౌలు గారు ఒక గొప్ప అద్భుతమును చేశాడు. ఈ యొక్క పుతోను అనేటటువంటి దయ్యము పట్టి ఈ అమ్మాయి ఎంతో వేదన చెందుతూ ఉంది. అయితే ఆ అమ్మాయి యొక్క వేదనను వారు డబ్బు సంపాదించుకోవటానికి వాడుకుంటూ ఉన్నారు. ఆ అమ్మాయి చేత సాతాను పనులు చేయించి ఆమె యొక్క యజమానులు డబ్బు సంపాదించుకుంటూ ఉన్నారు. నిజముగా ఎంత ఘోరమో మీరు ఒకసారి ఆలోచించండి. ఒక యువతి పడేటటువంటి కష్టమును, ఆ అమ్మాయి పడేటటువంటి నరక యాతనను, ఆ అమ్మాయి సాతాను చేత వేధించబడుతూ ఉంటే ఆ అమ్మాయి విడుదల పొందాలి అని వారు ఆమె కోసము ప్రార్థన చేయకుండా ఆ అమ్మాయిని ఉపయోగించుకొని నాలుగు డబ్బులు సంపాదించుకుందాం, వ్యాపారం చేసుకుందాం, లాభం పొందుదాం అని వారు స్వార్థముతో ఆలోచించారు. పౌలు గారు వెళ్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి ఏం చేసిందంటే పెద్దగా అరిచింది, ఈయన సర్వోన్నతుడైన దేవుని యాజకుడు.
ఆ అమ్మాయి పౌలు గారిని చూసి అరిచింది, ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని యొక్క దాసులు, వారు సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు, అది సత్య సువార్త అని ఆ అమ్మాయి చెబుతూ ఉంది. పౌలు గారు ఆ అమ్మాయిని చూసి ఎంతో బాధపడ్డాడు. ఈ అమ్మాయి ఇంత చిన్న వయస్సులో సాతాను చేత బాధించబడుతూ ఉంది అని ఆ అమ్మాయి మీద జాలిపడి సాతానా వెంటనే వదిలివేసి వెళ్ళిపో అని గద్దించాడు. ఆ గద్దింపును విని సాతాను ఆ అమ్మాయిని వదిలి వెళ్ళిపోయాడు. అయితే ఆ అమ్మాయి సంతోషపడింది. కానీ ఆ అమ్మాయి యజమాను వారికి కోపము వచ్చింది. వారు ద్వేషముతో రగిలిపోయారు. మేము డబ్బు సంపాదించుకుంటూ ఉంటే మా వ్యాపారాలు అడ్డుకుంటావా? పౌలు ఎవరవయ్యా నువ్వు? ఏ ఊరు నుండి వచ్చావు? ఏంటి ఈ యొక్క యేసు క్రీస్తు అని ఈ పట్టణములో గలిబిలి చేస్తూ ఉన్నావు అని ఆయన్ను వారేం చేశారో చూడండి. ఇరవయో వచనము, అంతట న్యాయాధిపతుల యొద్దకు వారిని తీసుకొని వచ్చి, ఈ మనుష్యులు యూదులై ఉండి రోమీయులమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి. ఇదిగో వీరు గలిబిలి చేస్తూ ఉన్నారు. ఎంత పెద్ద అబద్ధము వారు సృష్టించారో మీరు చూడండి. పౌలు గారు, శీల గారు, తిమోతి గారు వీళ్ళందరూ కూడా సువార్త చెప్పి యేసు క్రీస్తు ప్రభు రక్షణ సువార్తను అక్కడ బోధిస్తూ అక్కడ దయ్యము పట్టిన అమ్మాయిని దయ్యము యొక్క శక్తి నుండి విడిపించి స్వస్థపరిస్తే వీళ్ళు వాళ్ళ మీద మోపినటువంటి నేరం ఏంటంటే వీళ్ళు గలిబిలి సృష్టిస్తూ ఉన్నారు. ఒక నేరాన్ని వారి మీద మోపినప్పుడు వారేం చేశారంటే వారిని బెత్తములతో కొట్టారు, చాలా దెబ్బలు కొట్టి చెరసాలలో వేశారు. ఆ చెరసాలలో దెబ్బలతో నలిగిపోతూ ఎంతో బాధలో ఎంతో వేదనలో ఉండి పౌలు శీలలు ఏం చేశారు? వారు దేవుని స్తుతించారు. మీరు చూడండి, ఇరవై నాలుగో వచనములో చూడండి, అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బండ వేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఉండిరి, ఖైదీలు వినుచుండిరి.
ఒక గొప్ప అద్భుతము జరగబోతూ ఉంది. పౌలు సీలలను బెత్తములతో కొట్టి ఆ జైలు సెల్లో పడవేశారు. వారికి రక్తము కారుతూ ఉంది, చెమట కారుతూ ఉంది, వేదనతో వారు మూలుగుతూ ఉన్నారు. అయితే వారు దేవుణ్ణి శపించలేదు. ఎక్కడ కూడా దేవుని మీద వారి హృదయములో వారు నొచ్చుకోలేదు. వారేం చేశారు? దేవానికి స్తోత్రము, మమ్మలను ఈ పరిస్థితుల్లో నువ్వు ఉంచావని వారు దేవునికి కీర్తనలు పాడుతూ ఉన్నప్పుడు ఒక్కసారిగా ఒక గొప్ప భూకంపము అక్కడ వచ్చింది. భూకంపముతో ఆ యొక్క చెరసాల గదులన్నీ వాటి యొక్క పునాదులు కదలటము, తలుపులన్నీ తెరుచుకోవటము జరిగింది. బంధకములు ఊడిపోయి చెరసాల నాయకుడు ఏం చేశాడు? అమ్మో వీళ్ళందరూ పారిపోయారా, నా యొక్క ఉద్యోగం తీసేస్తారు. ఆ రోజుల్లో ఏంటంటే ఎవరైనా ఖైదీ తప్పించుకుంటే ఈ యొక్క ప్రభుత్వము ఆ చెరసాల నాయకుడికి మరణశిక్ష విధిస్తుంది. ఇదిగో నేను మరణశిక్ష పొందుతూ ఉన్నాను, నా పని అయిపోయింది అని ఆ యొక్క చెరసాల నాయకుడు కత్తి తీసుకొని ఆత్మహత్య చేసుకోవటానికి సిద్ధపడినప్పుడు పౌలు సీలలు, అయ్యా ఆగు, ఏ హాని చేసుకోవద్దు, మేమందరమే ఇక్కడే ఉన్నాము అన్నప్పుడు ఆ యొక్క చెరసాల నాయకుడు వణుకుతూ వెళ్ళి, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయాలో చెప్పండి అన్న. రక్షణ పొందటానికి నేనేం చేయాలి? పౌలు గారు ఆయనతో చెప్పాడు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు. ఎంత గొప్ప అద్భుతం జరిగిందో మీరు చూడండి. ఈ యొక్క ఫిలిప్పీ పట్టణములో పౌలు గారు సువార్త ప్రకటించినప్పుడు దేవుడు లిడియా యొక్క హృదయమును ఆయన తెరిచాడు, మౌన స్వరముతో తెరిచాడు. ఇక్కడ ఈ యొక్క చెరసాల నాయకుడి యొక్క హృదయము తెరవటానికి దేవుడు ఒక గొప్ప భూకంపముతో ఆ యొక్క పట్టణం మొత్తాన్ని కదిపించి వేశాడు. దేవుని యొక్క వాక్యము వల్ల అలాంటి గొప్ప కార్యాలు జరుగుతాయి.
అయితే పౌలు గారు ఈ యొక్క ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఉన్న సందేశము మనకు అర్థం కావాలంటే ఆ ఫిలిప్పీ నగరములో దేవుడు చేసినటువంటి గొప్ప కార్యములు మనకు అర్థం కావాలి. ఒకటేంటంటే దేవుని యొక్క వాక్యమును పౌలు గారు నమ్మాడు, బోధించాడు. ఆనంద పత్రిక అని మనం చూస్తాం. ఆనందం మనకు కావాలంటే ముందు మనం దేవుని యొక్క వాక్యమును నమ్మాలి, హత్తుకోవాలి, ప్రకటించాలి, దానిని విశ్వసించాలి. అదే విధముగా పౌలు సీలలు కానీ ఆ యొక్క చెరసాలలో ఉండి దెబ్బలు తిన్న తరువాత కూడా వారు దేవుని స్తుతించినట్లు మనం కూడా మన పరిస్థితులను చూడకుండా దేవుని స్తుతిస్తూ ఉండాలి. అదే ఆనందానికి మొదటి రహస్యం. మనం ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తామో మనకు దేవుని యొక్క ఆనందము కలుగుతుంది. అదే నేటి మా యొక్క ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. నాయన, ఈ రోజున ఫిలిప్పీలకు రాసిన పత్రికలో నుండి కొన్ని సత్యములు చూడటానికి మాకు మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీకు వందనాములు. మీ యొక్క వాక్యముతో మాతో మాట్లాడండి. అదే విధముగా మీ యొక్క వాక్యము ద్వారా మమ్మలను ఆదరించండి. అదే విధముగా మీ యొక్క వాక్యమును నమ్మి మేము ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మేము ఆదరించబడి ఆనందించడానికి సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం మరోసారి కలుద్దాం. Thank you.
మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా, పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా.
లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.